అన్న ఏం పేరు అన్న నీ పేరు?
అన్న నా పేరు పల్లి నరేందర్ రెడ్డి,
ఓకే. ఏ ఊరు?
నారాయణపురం,
నారాయణపురం. అంటే ఈ నారాయణపురం ఏ మండలం కిందకు వచ్చిందన్న?
మానవపాడు మండలం కిందికి వస్తుంది.
మానపాడు మండలం అంటే గద్వాల్ డిస్టిక్.
గద్వాల్, జోగులాంబ గద్వాల్.
జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఎన్ని ఎకరాలు వేసినా మిరదాట?
2.5 ఎకరా వేసిన అన్న.
ఇది 2.5 ఎకరాలు అన్న మిరదాట.
2.5 ఎకరా.
ఏ విత్తనం అన్న ఇది?
ఇది రోజుల వరకు సరి కొత్త రకం విత్తనం.
ఆహా, రోజులిన్ కంపెనీ వాళ్ళు కొత్త విత్తనం అని చెప్పి ఇచ్చారు.
కొత్త ఇచ్చారు.
పేరా అని చెప్పారా అన్న? విత్తనం పేరా అన్న?
పేరేమేం చెప్పలే మాకు.
పేరేం చెప్పలే. ఎన్ని రోజుల పైరు అన్న ఇది?
ఇది దాదాపు 100 రోజుల పైరు.
100 రోజుల పైరు. ఈ 100 రోజుల పైరులో ఈ కొత్త విత్తనంలో ఈ రోజులిన్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన కొత్త విత్తనం నీకు నచ్చింది ఏందన్న? ఈ మిరదాట గురించి, ఈ విత్తనం గురించి నువ్వేం చెప్పాలనుకున్నావు రైతులకి, నీ తోటి రైతులకి? ఎందుకంటే నువ్వు చెప్పే సమాధానం బట్టి రేపు రైతులు మన విత్తనం వేసుకొని.
ఇది బొబ్బరు ఏం లేదు, మంచిగా ఇది విత్తనం కూడా మంచిగా, ఇది కాపు కూడా మంచి చిక్కగా కాస్తుంది. ఈ అన్ని తెగులను తట్టుకొని ఉంటుంది.
ఈ 100 రోజులు పైరు అంటున్నావు కదన్నా, ఇప్పుడు ఉన్న పండుగాయ పచ్చికాయ చూస్తున్నాం కదన్నా, నీకు ఎంత దిగుబడి ఇప్పటికి 100 రోజుల కాలంలో ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు నువ్వు?
ఈ 100 రోజులు 25 క్వింటాలు దిగుబడి వచ్చింది మేము అనుకుంటున్నాం. ఇప్పుడు 25 క్వింటాలు.
ఇప్పటికైతే 25 క్వింటాలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు. ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఉందా దిగుబడి?
ఇంకా పెరిగే అవకాశం ఉంది. 5 క్వింటాల నుండి 10 వరకు పెరగవచ్చు అనుకుంటున్నాం.
5 క్వింటాల నుంచి 10 క్వింటాలు అంటే ఈ లెక్క నువ్వు చెప్పే దాని ప్రకారం చేను ఇడిపోయే నాటికి 35 క్వింటాలు 36 క్వింటాలు దిగుబడి వచ్చింది.
10 క్వింటాలు వచ్చింది.
నీకు నచ్చిందన్న విత్తనం ఇప్పటికి ఈ 100 రోజుల పైరుకి?
బాగా నచ్చింది మాకు.
మీ తోటి రైతులకి, మీ గద్వాల జిల్లా మానపాడు మండలం మీ తోటి రైతులకి మీరేం చెప్పాలనుకుంటున్నారు ఈ విత్తనం గురించి? ఈ రోజు వారు మీకు కొత్త విత్తనం ఇచ్చారు కదా.
దీని గురించి కొత్త విత్తనం అందరు రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, మంచిగా ఉంది విత్తనము. ఏం ధైర్యపడకుండా మంచిగా వేసుకుని మంచిగా దిగుబడి వస్తుంది. ఇది.
రైతు సోదరులారా విన్నారు కదా, మన పల్లి నరేంద్రారెడ్డి గారు మా నారాయణపురం గ్రామం, మానపాడు మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్. ఈ రైతు వచ్చేసి 2.5 ఎకరాలు పొలం వేశాడు. రోజులిన్ కంపెనీ వారిది సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనం. మేమైతే ఈ మిరప తోట 2.5 ఎకరాలు మొత్తం తిరిగి చూసాము. ఈ పైరు నేటికి 100 రోజుల పైరు. ఈ 100 రోజుల పైరులో ఇప్పటికైతే ఎలాంటి తెగుళ్ళు కానీ ఎలాంటి వైరస్ కానీ వ్యాపించలేదు. ఎక్కడన్నా ఒక్క బొబ్బరి చెట్టు మటుకు కనిపిస్తుంది, నల్లి అయితే కనిపించలేదు. బొబ్బరి చెట్టు మటుకు ఏడన్నా ఒకటి నాకు తెలిసి సాలుకు 2-3 మొక్కలు కింద నుంచి పైదాకా చూస్తే ఆమె కానొస్తుంది. అదైతే పెద్ద లెక్కలోది కాదు. ఎందుకు అంటున్నాను అంటే ఆ మాట రైతు సోదరులారా మీరు జాగ్రత్తగా వినండి ఇప్పుడు ఇక్కడి నుంచి. ఎందుకంటే ఇది 100 రోజుల పైరు. ఈ 100 రోజుల పైరు మన రైతు మాటల్లో ఎన్నో దగ్గర దగ్గర 24 క్వింటాల నుంచి 25 క్వింటాలు కాపు కాసిందండి అంటున్నాడు. ఎందుకంటే ఇప్పటికే 2 స్టెప్పులు కాపు కాసింది. కింద స్టెప్పు పండుగాయ ఉంది, పై స్టెప్పు పచ్చికాయ ఉంది, ఇంకా పూత రావాలా. రైతు మాటల్లో ఏంటంటే ఇంకొక 5 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు కాసే అవకాశం ఉన్నదని అంటున్నాడు. ఏదైనా ఈ చేను ఈడిపోయే నాటికి రైతు సోదరులారా మన రైతు మాటల్లో ఏమంటున్నాడంటే ఏదైనా 34 క్వింటాల నుంచి 35 క్వింటాలు దగ్గర దగ్గర దాదాపుగా రావచ్చు అంటున్నాడు. సరే, మనం 35 క్వింటాలే కాదు, ఇంకా ఈ రైతుకి మంచి జరగాల, ఇంకా దిగుబడులు ఎక్కువ రావాలనేసి మనం ఆలోచన చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా మిరపతోట పండించడానికి జనవరి నెల ఉంది, ఫిబ్రవరి 15వ తారీఖు దాకా ఉంది.
కాబట్టి ఇంకా ఒక గట్టిగా నెల రోజులు ఉంది మనం మిరపతోట పండించుకోవడానికి. ఈ నెల రోజుల్లో కనుక వాతావరణం అంతా సక్రమంగా కనుక ఉంటే మనకి పైన తలకాపు కానొస్తుంది కదా, దీంట్లో కనుక పూత కనుక వస్తే చూడండి, ఇది ఇక్కడ చూడండి మొగ్గలు దగ్గర దగ్గర ఎలా ఉన్నాయో. ఈ మొగ్గ పూతగా మారితే మటుకు రైతు అన్నట్టు 35 క్వింటాలు అనేది అలకంగా వచ్చింది. 35 క్వింటాలే కాదు, 40 క్వింటాలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ తోట ఇప్పటికీ 100 రోజుల వరకు 25 క్వింటాలు కాపు వరకు కూడా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాము. రైతు సోదరులారా, మీకు నాణ్యమైన విత్తనం, నమ్మకమైన విత్తనం, మంచి దిగుబడి రావాలి అంటే రోజులిన్ కంపెనీ వారి సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనమే నాటుకోండి.
రైతు సోదరులారా, మీరు చూస్తున్న పొలం వచ్చేసి రోజులిన్ వారి సరికొత్త రీసెర్చ్ వెరైటీ. మీరు విన్నారు కదా ఇంతకుముందు రైతు మాటల్లో ఈ కొత్త విత్తనం గురించి, కొత్త రకం గురించి ఏం చెప్పాడు. ఒకసారి మీరు ఈ తోటని పరిశీలించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండో తంతి కాపు పచ్చికాయ మీకు కనిపిస్తున్నది. ఆల్రెడీ 2 తంతులు కాపు కాసింది. అంటే ఈ రకం వచ్చేసి 3 తంతులు కాస్తుంది. ఇప్పటికి 2 తంతులు కాసింది. 2 తంతులు అంటే దగ్గర దగ్గరగా 24 క్వింటాలు, 25 క్వింటాలు. ఎందుకంటే తంతికి దగ్గర దగ్గర 12 నుంచి కాస్తుంది. ఇప్పటికైతే ఎలాంటి తెగులు కానీ, ఎలాంటి వైరస్ కానీ, ఎలాంటి ముడత కానీ లేదు. ఎక్కడన్నా ఒక బొబ్బరి చెట్టు అయితే తగులుతుంది రైతు సోదరులారా, అది మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడన్నా ఒక బొబ్బరి చెట్టు తగులుతుంది. అయినా కానీ ఇప్పటికైతే 25 క్వింటాల వరకు కాసింది. ఒకసారి మీరు మిరదాటను చూడండి ఎలా ఉందో. ఇంకా ఇప్పుడున్న తోట వన్నెకి ఇప్పుడున్న పరిస్థితికి అయితే ఒకసారి చూడండి, తోట ఎంత నల్లగా ఉందో, ఎలాంటి తెగుళ్ళు లేకుండా ఏం లేకుండా. ఇంకా ఒక 10 క్వింటాల నుంచి 15 క్వింటాలు వస్తుందని మేము అనుకుంటున్నాము. రైతు అయితే ఒక 10 క్వింటాలు వచ్చిద్దేమో అన్నాడు, కానీ మేమైతే 10 నుంచి 15 క్వింటాల దాకా వస్తుందని అనుకుంటున్నాము. ఏదైనా దగ్గర దగ్గరగా 40 క్వింటాల వరకు రావచ్చు అని అనుకుంటున్నాము. కానీ ఇప్పటికైతే 25 క్వింటాలు అయితే పక్కా కన్ఫామ్ అయిపోయింది. ఇంకా చూడండి, చేను కదపడింది. చేను అలా ఆకుచాటు కాయ చూడండి, చేను అలా కదపడింది అంటే 25 క్వింటాలు 100% గ్యారంటీ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఆ తోటను గమనించండి ఎలా ఉంది రైతు సోదరులారా. ఆకు చాటున కాయ చూడండి, ఇంకా కాయ ఊరిద్ది. మనం చూస్తున్న పచ్చికాయ ఇంకా సగంలోనే ఉంది. నీళ్లు కనుక పెడితే కాయ ఊరటానికి అవకాశం ఉంది, ఇంకా ఊరిద్ది. కాయ పొడవు కానీ లావు కానీ బాగా వచ్చింది. నేను మీకు చూడండి, అదిగోండి రెండో ఫస్ట్ తంతి కాపు పండుగాయ ఎలా కనిపిస్తుందో అది చూడండి. ఫస్ట్ తంతి కాపు పండుగాయ చూడండి ఎలా ఉందో సైజు చూడండి, పండుగ సైజు చూడండి ఒకసారి ఎలా ఉందో.
ఏదైనా రైతు సోదరులారా, మీకు నాణ్యమైన నమ్మకమైన మిరపవిత్తనం కావాలి అంటే రోజులిన్ వారి మిరపవిత్తనమే వేసుకోండి. మీకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంది. ఒక్కసారి చూడండి, కాయ సైజు చూడండి, ఆ రంగు చూడండి ఎలా ఉందో. చిక్కడి కాపు దగ్గర దగ్గర కాస్తుంది. ఇప్పటికైతే ఈ 25 క్వింటాల్లో మేము చేను మొత్తం తిరిగి చూసాము, ఎక్కడా కూడా మాకు ఒక్క తాలుగాయ కూడా కనిపించలేదు రైతు సోదరులారా. ఒక్కటంటే ఒక్కటి, ఒక్క తాలుగాయ కూడా లేదు ఇప్పటికైతే. నేను ఈ మాట ఎందుకు చెబుతున్నాను అంటే, మామూలుగా అయితే పండుగాయలు మొదటి తంతి కాపు పండుగాయకి ఏడన్నా ఒకటి మచ్చకాయ వచ్చి కాయ కుళ్ళిపోయి తాలుగాయ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ రకానికైతే ఇంతవరకు ఎక్కడా రాలా, కాయ కుళ్ళుడు మచ్చ లాంటిది ఎక్కడా రాలా. మీరు చూస్తున్న పచ్చికాయ చూడండి, అది రెండో తంతి కాపు. మొదటి తంతి కాపు పండుగాయ, రెండో తంతి కాపు పచ్చికాయ. ఇదే తోటనే మనం మూడో తంతిగా చూడాలి అనుకుంటే ఒకసారి చూడండి, తల పైన మళ్ళీ కొమ్మ చిగురిస్తుంది, అది మూడో తంతిగా పూత కానొస్తుంది కదా తెల్లగా, చూడండి ఒకసారి గమనించండి. ఆ పూత కానొచ్చే పూత మూడో తంతిగా నిలబడటానికి అవకాశం ఉంది. ఇది రెండు తంతుల కాపు అయిపోయింది. మన పూత తెల్లంగా కానొస్తుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ పూత రావడానికి సిద్ధంగా ఉంది, ఎందుకంటే అక్కడ మొగ్గలు ఉన్నాయి పైన, అది ఇంకా పూతగా మారితే మూడో తంతి కాపు సెట్ అయ్యిద్ది. మీరు చూస్తున్న పచ్చికాయ రెండో తంతి కాపు. ఇంకా ఒక్క తడి కనుక పెడితే ఆ కాయ ఊరిద్ది. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే పైన ఉన్న మొగ్గలు పూతగా మారటానికి అవకాశం ఉంది. ఆ మొగ్గలు పూతగా మారటానికి మనం ఈ టైంలో బోరాను లేకపోతే పూత నిలబడటానికి మందులు ఉన్నాయి, బోరాన్ మందు ఉంది, అలాంటిది కొట్టుకోవాలా. ప్లానాఫిక్స్ ఉంది బేర్ కంపెనీది, అలాంటి మందులు కనుక కొట్టుకుంటే వచ్చిన మొగ్గ పూతగా మారటానికి అవకాశం ఉంది. ఏదైనా రైతు సోదరులందరూ ఈ విత్తనం ఒకసారి వేసుకోవచ్చు. ఒకసారి చూడండి పచ్చికాయ, అది రెండో తంతి కాపు, అది పచ్చికాయ సగంలోనే ఉంది, అంటే ఇంకా పొడవు లావు ఇంకా వచ్చిద్ది. మనం మొదట్లో రైతు చెప్పిన మాటలు విన్నాం కదా, ఇప్పటికైతే ఎలాంటి తెగులు కానీ బొబ్బరి కానీ అయితే మేము చేను మొత్తం తిరిగి చూసాము, ఎక్కడన్నా ఒక్క బొబ్బరి చెట్టు కనిపిస్తుంది. రైతు సోదరులారా, మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మనం మరిన్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఛానల్లో పెట్టిన ప్రతి వీడియో మీరు చూడటానికి వీలుంటుంది. కుదిరితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి.
నేను మీకు ఈ వీడియో చివరిలో పచ్చికాయ పండుగాయ కలిపిన ఫోటోలు ఉన్నాయి, అవి పెడతాను, అవి చూపిస్తాను. అవి కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో మీకు కూడా అర్థమవుతుంది. ఏదైనా ఇప్పటికి 2 తంతెలు 25 క్వింటాలు కాపు కాసిందంటే ఇది చాలా మంచి విత్తనం అని చెప్పుకోవచ్చు. మన రైతు సోదరులకి మంచి దిగుబడులు రావటానికి అని అయితే బాగా ఉంది. చూడండి, రెండో తంతి కాపు పచ్చికాయ, అది మనకి మూడో తంతికి రెడీగా ఉంది. మొగ్గలు అక్కడక్కడ తలపోత కానొస్తుంది చూడండి. ఇంకా 25 క్వింటాలు కాసినా కానీ తోటలో ఏమాత్రం వన్నె తగ్గల, మనం అదొక్కటి గమనించుకోవాలి. మీరు అదొక్కటి నిదానంగా జాగ్రత్తగా గమనించండి.
ఆయన ఎన్ని ఎకరాలు వేసిందంట దానా?
25 క్వింటాలు కాపు కాసినా కానీ మిరప తోట ఎక్కడా వన్నె తగ్గలేదు.
ఎట్టుందంట? నాయారెడ్డికి ఫోన్ చెయ్యి. అరే ఇట్రారా కొండమంగళ ఇట్రా,
అయితే ఇప్పటికైతే ఎక్కడ ఈ 25 క్వింటాల కాపులో ఒక్క కింటా కూడా తాలుగాయ అనేది అస్సలు తేలదు, తేలే అవకాశమే లేదు.
ఇగో ఇది చూపించు. అవతల వైపు పో నువ్వు.
ఎందుకంటే ఎక్కడా కూడా మాకు కాయ కుళ్ళుడు అనేది, కాయ మచ్చ కానీ కాయ కుళ్ళుడు కానీ ఎక్కడా తగలలేదు.
సాయంత్రం పూట అయితే బాగుంటుంది రా, ఉదయం పూట కాడికి కూడా వీడియో తీసుకోవడానికి.
బాగుంది మిరప తోట మటుకు. రైతు సోదరులారా, మీరు ఖచ్చితంగా విత్తనం నాటుకోండి.
చెట్టు కింద నుంచి ఇదిగో ఏడేట కింద నుంచి చూపేయాల.
అదిగో మీరు చూస్తున్నారు కదా పండుగాయ పచ్చికాయ. పండుగాయ వచ్చేసి మొదటి తంతి కాపు, కానొచ్చే
నేను వంగొద్దు,
ఒంగు
పండుగాయ,
మరి నువ్వు ఫోటో ఆడబడిద్ది.
ఫోటో అవసరంలా, నీ అందాన్ని ఫోటో తీయాల్సిన పని లేదు.
పచ్చికాయ రెండో తంతి కాపు.
అది రైట్.
వచ్చినామన్నా.
చెట్టు కింద నుంచి కాస్తుంది, కింద ఊసబోకుండా కింద నుంచి కాపు రాస్తుంది.
అరే బైరెడ్డి, పైన కాయలు నీ చేతి కింద పడుతున్నాయి.
కింద ఊసబోకుండా కింద నుంచి కాస్తేనే 3 తంతులు కాపు కాయగలదు. అలా 3 తంతులు కాస్తేనే దగ్గర దగ్గర 36 క్వింటాల నుంచి 40 క్వింటాల వరకు దిగుబడి రావడానికి బాగా అవకాశం ఉంటుంది రైతు సోదరులారా.
అటు అనుకుంటూ చూపించు.
మీరు అది మటుకు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా. అది మీకు మంచి నాణ్యమైన నమ్మకమైన విత్తనం కావాలంటే రోజుని వారి మిరప విత్తనమే నాటుకోండి.
ఈ కొమ్మల పైకి లేపు.
మీకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే మేము చేను చూసాము, చేలు చూస్తున్నాము. ఈ రోజులిన్ కంపెనీ వాళ్ళ మిరపతోటలు అంటే అన్ని మిరపతోటలు కూడా, చాలా మిరపతోటలు కూడా చూసాము. కానీ ఈ కంపెనీ వాళ్ళ విత్తనాలు అయితే బాగుంటున్నాయి, నాణ్యతగా బాగా. చూడండి, మొదటి తంతి కాపు పండుగాయ,
నీ చేతి ఆడ పచ్చికాయకి నేను చెయ్యొద్దు అర్థం.
రెండో తంతి కాపు పచ్చికాయ. చూడండి, తోట కదబడింది కాసి.
ఇదిగో ఇది అయ్యి అక్కడి నుంచి
చూడండి ఎలా ఉందో, తోట కాసి కదబడింది.
ఈ కొమ్మ కూడా పైకి
తోట కాసి కదబడింది అంటే 25 క్వింటాలకి ఒక కింట పై మాటే కానీ కింద అయితే అసలు మాట్లాడే పని లేదు. కింద చూడండి, ఊస కూడా బాగాలేదు, ఎంత ఎత్తులో కాపు దిగిందో చూడండి, మీకు అర్థమవుతుంది.
అటు అనుకుంటా పో. ఆ రకంగా అనుకుంటా పో.
పండుగాయ మొదటి తంతి కాపు, కానొస్తున్న పచ్చికాయ రెండో తంతి కాపు. చూడండి, మీకు ఎక్కడైనా తాలుగాయ కానీ మచ్చకాయ కానీ ఏమైనా కానొస్తుందో ఆ మిరపకాయలు ఒకసారి మీరు గమనించండి. నిదానంగా చూస్తే మీకు అర్థమవుతుంది, నిదానంగా చూడండి.
అవసరమైతే వీడియోని వెనకాల రిపీట్ చేసుకో కూడా చూసుకోవచ్చు మీరు రైతు సోదరులారా. ఏదైనా ఈ తోట ఈడిపోయే నాటికి 35 క్వింటాల నుంచి 40 క్వింటాలు అలకంగా వస్తుంది అనిపిస్తుంది. రైతు అయితే ఈడిపోయే నాటికి 35 క్వింటాలు అంటుండు, మాకైతే 40 క్వింటాలు అనేది అలకంగా వస్తుంది అనేది వస్తుంది. ఎందుకంటే మేము తోటను చూస్తున్నాము, మాకు ఒక ఐడియా అవగాహన ఉంది కాబట్టి, ఒక ఆలోచన ఉంది కాబట్టి చెబుతున్నాము. చూడండి ఎలా ఉంది మీరు తోట. రైతులకి నాణ్యమైన నమ్మకమైన మిరపవిత్తనం ఏదైనా ఉందంటే రోజులిన్ కంపెనీ వారి మిరపవిత్తనమే.
నువ్వు చెట్టు పట్టుకుంటే పచ్చికాయ కూడా కానొచ్చేటట్టు పట్టుకోవాలి, అట్లా మూత వేసినట్టు పట్టుకోకూడదు. ఇక కింద చూపి, కింద అవి ఎట్లా అది పచ్చికాయ పండు. ఓకే, అట్నే ఉంచు, అంతే ఉంచు.
చూస్తున్నారు కదా మీరు పండుగాయ పచ్చికాయ చూడండి. కానొచ్చే పండుగాయ మొదటి తంతి కాపు, కానొచ్చే పచ్చికాయ రెండో తంతి కాపు. ఇది ఇంకొక తంతె కాపు కాయడానికి అవకాశం ఉంది, కాసిద్ది కూడా. ఎందుకంటే ఇప్పుడే సన్నగా మొగ్గ వస్తుంది. అది పూతగా మారాలి అంటే బోరాను, ప్లానోఫిక్స్ కొన్ని రకాల మందులు కనుక కొట్టుకుంటే బాగుంటుంది. రైతు సోదరులారా చూశారు కదా మీరు మిరపతోట ఇప్పుడు దాకా. మీరు కూడా నాణ్యమైన నమ్మకమైన మీకు కూడా ఇలాంటి దిగుబడి రావాలి, ఇంత పంట మీరు కూడా పండించాలి అనుకుంటే రోజులిన్ వారి సరికొత్త రీసెర్చ్ వెరైటీ నాటండి మీరు. మీకు కూడా ఇలాగే మంచి దిగుబడులు, అధిక దిగుబడులు రావటానికి బాగా అవకాశాలు ఉన్నాయి. రీసెర్చ్ మిరప విత్తనంలో ఇదొక సంచలనం.